తొందరగా తింటావా?
ఎస్.
తొందరగా తినకపోతే dentist దగ్గర తీసుకెళ్తా నేను. అంతసేపు నోట్లో పెట్టుకుంటే పళ్ళు పుచ్చిపోతాయి కృతి, అర్థమవుతుందా?
One hour later.
Dentist confirm. పద, రెడీ అవ్వ, గబగబా రెడీ.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు నా పళ్ళు చెక్ చేయించుకోవడానికి పార్థ డెంటల్ క్లినిక్కి వచ్చాను. సౌత్ ఇండియాలోని one of the top most dental clinic మన పార్థ డెంటల్ క్లినిక్. ఇక్కడ no consultation charges, no X-ray charges and twenty five percent discount on all treatments. ఇక్కడ స్టాఫ్స్ అందరూ నాతో ఫ్రెండ్లీగా ఉన్నారు. నేనేమో డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకొని కూర్చున్నా. Ten lakh plus happy smiles ఇచ్చింది మన పార్థ డెంటల్ క్లినిక్. డాక్టర్ నా పళ్ళు చెక్ చేశారు. పళ్ళుకేం కాలేదన్నారు, పళ్ళు వైట్ ఉన్నాయి అన్నారు. డాక్టర్ అంటే నాకు చాలా భయం పోయింది. డాక్టర్ నాతో చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. డాక్టర్ నాకు బాగా నచ్చారు. పార్థ డెంటల్ క్లినిక్ కి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడులో one twenty five plus clinics ఉన్నాయి. Visit Partha Dental Clinic for healthy teeth. మా అమ్మ అయితే నాకు పళ్ళు పీకిచ్చట్లేదు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you Partha Dental Clinic.